నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు విశ్వావసు నామ సంవత్సర మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు అన్ని రంగాలలో ఉన్న వారికి విద్య, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థికంగా ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేద్దాము. అందులో భాగంగా మిధున రాశి వారికి ఎలా ఉండబోతోంది అంటే మృగశిర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారికి ఆదాయం పద్నాలుగుగాను, వ్యయం రెండుగాను, ఆ రాజపూజ్యం నాలుగుగాను, అవమానం మూడుగాను గోచరిస్తోంది. అయితే గురు, శని, రాహు, కేతువులు వారి వారి స్థానాలు, వారిచ్చే ఫలితాలు చూడబోదాము. ఆ గురుస్థానం వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కాటక రాశిలోను సంచరిస్తోంది. స్థానం వ్యయం జన్మలోను ద్వితీయంలోను సంచరిస్తున్నారు. అయితే వారిచ్చే ఫలితము ధన వ్యయము, మనశ్చాంచల్యము, ధన లాభం కూడా ఇస్తున్నారు. అయితే శని యొక్క సంచారము మీనరాశిలో సంచరిస్తూ వారి యొక్క స్థానము రాజ్యంలో ఉంది. అయితే వీరిచ్చే ఫలితము ఉద్యోగ పీడగా ఉన్నది. అయితే రాహు కేతువులు మీనం కన్యలోను, కుంభ సింహలోను సంచరిస్తూ అర్ధాష్టమ, నవమ, తృతీయ స్థానాల్లో సంచరిస్తున్నారు. వీరు ఇచ్చే ఫలితాలు కలహము, కార్యనాశనము. అయితే మొత్తంగా ఈ రాశి వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే మిధున రాశి వారి గ్రహస్థితిని పరిశీలించగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో శుభాశుభ ఫలితాలు మిశ్రంగా గోచరిస్తున్నాయి, మిశ్రమంగా గోచరిస్తున్నాయి. అధిక ధన వ్యయం చేత ధనార్జన లేక ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. మనోధైర్యం తగ్గి చిన్న చిన్న విషయాలకు కూడా అధైర్యపడే అవకాశం కనబడుతోంది. అయితే మానసిక సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. చేసే వృత్తి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీకు వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. తరచూ కలహాలతోనూ మనశ్శాంతి లేకపోయే అవకాశం కనపడుతోంది. అయితే వృత్తిలో మీరు చేసే వృత్తిలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. అది చేతి వృత్తుల వారు కావచ్చు, ఉద్యోగంలో ఉన్నవాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కూడా కావచ్చు. మీ మీరు చేసే పనుల్లోని చిన్న చిన్న మార్పులు వచ్చే అవకాశం కనపడుతోంది. అయితే ప్రయాణాలు తరచూ చేయవలసి వస్తుంది. మీ బంధుమిత్రుల వల్ల మీకు కలహాలు కానీ, లేదా మనోవ్యధలు కానీ, లేదా మనస్పర్ధలు కానీ వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. పోలీసు, కోర్టు కేసుల్లో ఎదుర్కొనవలసిన అవకాశం కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోవాలి. భూమి, గృహ నిర్మాణాలు మధ్యలోనే ఆగే పరిస్థితి కనపడుతోంది. అధైర్యపడకండి. మనం పరిహారాలు కనుక పాటించుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందవచ్చు. అయితే శత్రువృద్ధి కలిగే అవకాశం కనపడుతోంది. ఉద్యోగ పీడ, ఉద్యోగ భంగము కూడా ఏర్పడే అవకాశం కనపడుతోంది. అయితే ప్రారంభంలో ధన వ్యయం అయినప్పటికీ శుభకార్యాలను చేస్తారు. శుభాలు మీ ఇంట నెరవేరుతాయి. వివాహాలు అనుకూలంగా ఉంటాయి. తరువాత ప్రభుత్వం పట్ ఇచ్చే చిన్న చిన్న ఏవైనా పథకాలు లేదా అనుమతులు మీకు అంద అందుతాయి. అధికారులతో కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కోర్టు కేసులు యందు మీకు వ్యతిరేకత వచ్చే అవకాశం గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోండి. అయితే ఉద్యోగులకు మీరు ఏ ప్రయత్నం చేసినా అది విఘ్నమయ్యే అవకాశం కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కొంతమంది ఉద్యోగస్తులకు సస్పెన్షన్ సస్పెన్షన్లు కూడా, అంటే ఆకస్మికంగా ఉద్యోగ విరమణ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ మీ స్థానాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తర్వాత కొంతమంది పరిశ్రమలు కూడా, అంటే ఫ్యాక్టరీస్ కానీ, అయితే మీరు తలపెట్టిన కార్యక్రమాలు వాయిదా పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా చూసుకోండి. అయితే వాణిజ్య సంస్థలు సిబిఐ, ఏసీబీ వంటి సంస్థల వల్ల ఇబ్బంది కలిగి సమస్యలు పెరిగి మూసివేసే స్థితికి దారితీసే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే సమయానికి ఆహారం లేకుండా అనారోగ్య బారిన పడే అవకాశం కూడా కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. ఈ మొత్తంగా చూసుకున్నట్టయితే మీకు నలభై ఐదు శాతము మిస్ ఫలితాలు మంచిగా కనబడుతున్నాయి. మిగిలిన శాతము కొంచెం ఇబ్బందికరమైన ఫలితాలు కనబడుతున్నాయి. మీరు కలత చెందవద్దు. పరిహారాలు, పరిష్కారాలు, సూచనలు పాటిద్దాము. అయితే కీర్తి ప్రతిష్టలు ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం కనబడుతోంది. భార్యాభర్తలు, భర్త రిపీట్ భార్యాభర్తలు, సంతానము వీటి వల్ల మధ్య అపోహలు ఏమైనా గతంలో ఉండి ఉంటే అవి సమసిపోయి అన్యోన్యమైన వాతావరణం కలిగే అవకాశం ఉంది. విడిపోయిన వారు తిరిగి కలుసుకునే అవకాశం కూడా గోచరిస్తోంది. వైద్యశాలలు సందర్శిస్తారు కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వ్యవహరించండి. ఔషధ సేవనము తప్పనిసరిగా కనపడుతోంది. చాలా జాగ్రత్త వహించండి. తరువాత ధైర్యం వీడక సమస్యలతో పోరాడే శక్తిని మీరు పొందుకోవాలి. అయితే పోలీసు, కోర్టు కేసులు యందు తాత్కాలికమైన ఉపశమనం కనబడుతుంది. దానికి తగ్గ పరిహారాలు మీరు చేసుకున్నట్టయితే ఈ ఈ మొత్తంగా చూసుకున్నట్టయితే వీరికి అధికారులతో మాట పట్టింపులు ఉన్నా కానీ స్త్రీల వల్ల సమస్యలు పెరిగే అవకాశం కనబడుతోంది. పశు నష్టము కలుగుతుంది. వెనుకకు వచ్చే రిపీట్ శరీరంలో బలం తగ్గి అనారోగ్య సూచన, తరువాత పదవీ గండాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు, పరిహారాలు తప్పనిసరిగా పాటించండి. ఒక్కొక్క రంగం వారికి ఎలా ఉండబోతోంది అంటే ముందుగా విద్యార్థులకు పూర్తి వ్యతిరేక కాలము, నిరాశపడకండి. ఎందుకు అంటే వ్యతిరేకత ఉన్న దగ్గర కూడా అనుకూలత ఉంటుంది కాబట్టి మనం పరిహారాలు తప్పనిసరిగా పాటిద్దాము. ఇక్కడ మీకు చెప్పదగిన సూచన ఏంటంటే మీరు సంవత్సరం మొదలు నుంచి గణపతి అష్టోత్తరాలు, గణపతి పూజ చేసుకున్నట్టయితే కనుక ఎటువంటి విఘ్నాలు మీ దరికి చేరవు. అయితే అత్యవసర మార్కులతోనే మీరు గట్టెక్కే అవకాశం ఉంది. మనోధైర్యం తగ్గుతుంది కాబట్టి మీరు అస్సలు తగ్గించుకోకండి, కాన్ఫిడెన్స్గా ఉండండి. అయితే అనారోగ్యాలు వేధిస్తాయి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ తినడం కానీ, ఎక్కడ పడితే అక్కడ సమయాన్ని పాటించకుండా కనుక అశ్రద్ధ చేసినట్టయితే మరి తప్పనిసరిగా అవి మీకు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. తదుపరి నిరుద్యోగులకు అనుకూలమైన కాలము మిశ్రమంగా ఉంది. ఒక్కొక్కసారి పనులు అవుతాయి, ఒక్కొక్కసారి అవ్వని పరిస్థితి కూడా ఏర్పడుతోంది. అయితే ఉద్యోగులకు ఎలా ఉండబోతోంది అంటే కత్తి మీద సాములాగా ఉండబోతోంది. జాగ్రత్త వహించండి. బదిలీలు మీకు అయిష్టంగా జరుగుతాయి. అంటే మీకు ఇష్టం లేకపోయినా బదిలీ తప్పనిసరిగా వెళ్ళే అవకాశము, మీకు ఇష్టం లేని ప్రదేశాలకి వెళ్ళే అవకాశం కూడా కనపడుతోంది. మీకు ఇది తగి కఠినమైన కాలము, పరీక్షా కాలము అని చెప్పవలసి వస్తోంది. అయితే ఇది కూడా మీకు తాత్కాలికంగానే ఉంటుంది కా కానీ ఇది ఆశాంతం ఉండే అవకాశం లేదు. తర్వాత ఉద్యోగాలకు ఆఫర్లు లాంటివి రాక, అంటే ఏరియర్స్ కానీ లేదా ప్యాకేజీ పెరగడం కానీ అలాంటివి మీకు ఈ సంవత్సరంలో వచ్చే అవకాశం కనపట్టలేదు. తదుపరి వ్యాపారస్తులకు చాలా కఠినమైన కాలము, పరీక్షా కాలము, నష్టాలు చవి చూడవలసిన అవసరం కూడా ఏర్పడుతోంది. కొత్తగా ఏదైనా విస్తరించాలి అని అనుకుంటే కనుక మీరు మంచి చెడ్డ చూసి అప్పుడు విస్తరణ చేసే అవకాశం చూసుకోండి. తర్వాత సరి అయిన లాభాలు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలకు సరి అయిన వ్యా లాభాలు రాక ఒకంత ఇబ్బంది పడే అవకాశం కనపడుతోంది. కాబట్టి మీరు నేను చెప్పిన పరిహారాలను తప్పనిసరిగా పాటించుకుని కనుక చేసినట్టయితే ఆ ఒడిదుడుకులు పోయి సానుకూలమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. తదుపరి వ్యవసాయదారులకు ఇది పూర్తిగా వ్యతిరేక కాలం కాబట్టి పంటలు చీడపీడలకు లోనయ్యి మీకు రుణాలు చేయవలసిన అవసరం కనపడుతోంది. దానికి పరిహారంగా ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే భూమాతను మీరు తప్పనిసరిగా పూజ చెయ్యండి, భూమాతను కొలవండి. ఆ తల్లి అనుగ్రహంతో ఈ చిన్న చిన్నవి కష్టాలను మీరు దాటగలుగుతారు. అయితే ఆర్థిక నష్టం కలుగుతుంది. తరువాత ఆక్వాకల్చర్ వారికి ఇది గడ్డు కాలంగానే చెప్పవలసి వస్తోంది.
తర్వాత ధైర్యం మీలో తగ్గుతుంది, అధైర్యపడకండి. ఎంత కష్టం కలిగినా దానికి తగ్గ పరిష్కారం ఉంటుంది కాబట్టి వెనువెంటనే మళ్ళా సుఖం వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. తరువాత కవులు కళాకారులకు సంఘంలో గౌరవం తగ్గుతుంది. మర్యాదలకు హాని కలిగి అవమానాలు పెరిగే అవకాశం కనబడుతోంది. కొత్త ప్రాజెక్టులు మీరు ఏదైనా అంటే నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ కొత్త ప్రాజెక్టులు ఏమైనా తీసుకోవాలని అనుకుంటే కనుక ఒకంత ఆలోచించి తీసుకోవాల్సిందిగా చెప్పదగిన సూచన. రాజకీయ నాయకులకు మర్యాదకు హాని కలుగుతుంది. ప్రజలకు ప్రజలలో మీకు వ్యతిరేకత కనబడుతోంది. అధిష్టానం నుంచి కూడా మీకు మీరు ఆశించినంత సహాయము కానీ సపోర్టు కానీ మీకు దొరకదు. పరులు చెప్పిన మాటలు విని మీరు చేసే పనుల్లో అపకీర్తి పాలయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎవ్వరి మాటలు మీరు లెక్క చేయకుండా మీరు ఎవరైనా మీ అనుభవజ్ఞుల సలహా తీసుకుని ఏ పని చేయాలన్నా చేసినట్టయితే కనుక అపకీర్తి జోలికి మీరు వెళ్లకుండా ఉండే అవకాశం కనపడుతోంది. కొంతమంది పదవీచ్యుతులు అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. పదవీచ్యుతులు అంటే వాళ్ళ పదవులు పోయే అవకాశం కూడా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మెలకువగా సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. అయితే కొంతమంది కేసుల్లో ఇరుక్కునే అవకాశం కూడా గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎన్ఆర్ఐలకు ఉద్యోగాలు ఊడిపోయే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. భారతదేశమునకు రిక్త హస్తాలతో అంటే ఎవరైనా ఫారెన్లో ఉండి ఉంటే కనుక అక్కడ ఉద్యోగాలు పోగొట్టుకుని ఖాళీ చేతులతో తిరుగుముఖం పట్టే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. రుణబాధలు పెరుగుతాయి. స్పెక్యులేషన్ వ్యాపారం అయితే అస్సలు అనుకూలంగా లేదు. ఇవి ఈ రాశి మొత్తంగా చెప్పదగినవి ఏంటి అంటే నలభై ఐదు శాతము మంచిగా అంటే మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగిలిన శాతము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మనం చూడబోయే పరిహారాలు సూచనలు పాటించుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందవచ్చు. గ్రహశాంతి కోసము ఈ సంవత్సరంలో మీరు కుజుడికి, రాహుకి, రవికి, శని, గురు, కేతులకు జపం చేయించుకోవడం కానీ, వారి యొక్క ఆలయాలు దర్శనం చేయించుకోవడం కానీ, శాంతి చేయించుకున్నట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలను మీరు పొందుతారు. దాంతో పాటుగా నవగ్రహ ఆలయాలు దర్శించడము, నవగ్రహ స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్య ఈ రాశి మొత్తంగా చెప్పేది ఏంటంటే ఐదో నెంబరు మీకు అదృష్ట నెంబరు. ఆ ఐదు రిపీట్ ఈ రాశి మొత్తంగా అదృష్ట సంఖ్య ఐదుగాను, ఐదుతో పాటుగా పద్నాలుగు ఇరవై మూడు తేదీలు అంటే ఇది అదృష్ట సంఖ్య. ఇప్పుడు నేను చెప్పేవి ఐదు పద్నాలుగు ఇరవై ఐదు తేదీలు మీకు చాలా అనుకూలమైన వాళ్ళ అనుకూలమైన రిపీట్ అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు. బుధవారంతో కలిసి వచ్చిన యోగము మీకు చాలా మంచి యోగము. ఏదైనా ప్రయత్నాలు చేయాలనుకుంటే కనుక ఆ రోజు మీరు చేసుకోండి. ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. అదృష్ట వారాలు ఆదివారం, మంగళవారం, గురువారం, శుక్రవారము. ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. పేరు పేరున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్తే.